మిత్రులందరికీ అభినందనలు. ఈరోజు DSCకి సంబంధించినటువంటి తాజా అప్డేట్స్ మనం చూసినట్లయితే చాలా వేగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడుగులు వేస్తూ అందరినీ కూడా కలవర పెడుతూ తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. తాజాగా ఇప్పుడు మనం చూసినట్లయితే రేపు జూలై 1వ తేదీన TET నోటిఫికేషన్కి పూర్తి సన్నద్ధత ఏర్పడిపోయింది. దానికి కావాల్సినటువంటి పూర్తి అప్డేట్స్ని మీరు ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ కూడా పూర్తి అప్డేట్స్ అన్నీ కూడా మనకు ఆ సైట్లో అప్లోడ్ చేయడం జరిగింది. దీంతో పాటు వెంటనే DSCకి తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి అడుగేస్తుంది. GO.no-256 తీసుకుని వచ్చి పాత DSC నోటిఫికేషన్ రద్దు చేసి ఇప్పుడు చేపేటటువంటి విధానాలకు అనుకూలంగా ఇక్కడ నుంచి DSC TET exam అనేటటువంటి ప్యాటర్న్ను తీసుకురావడం జరిగింది. ఈ విషయాల గురించి మీకు ఏమాత్రం కన్ఫ్యూజ్ లేకుండా చాలా చక్కగా 2 నిమిషాల్లో చెప్పేస్తాను. దీన్ని మనం స్టార్ట్ చేయడానికి ముందు మిత్రులారా, మొదటిసారిగా చూసేట్టుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే రకంగా మనకు కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్లో ఉంటే జాయిన్ అయితే అప్డేట్స్ వస్తాయి. దాంతోపాటు మన యాప్లో, ఆ తిరుపతి శ్రీప్రజ్ఞ యాప్లో అన్ని అప్డేట్స్ మీకు అందుబాటులో ఉంటున్నాయి, గమనించండి. దానికన్నా ముఖ్యమైన ప్రకటన ఏమంటే, విద్యార్థుల కోరిక మేరకు ఈ 2-3 రోజుల్లోనే కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నామనే విషయం మీకు అందరికీ తెలిసిందే. రాష్ట్రంలో నుంచి అందరూ విద్యార్థులు కూడా ఇక్కడికి రావడానికి ప్రత్యేకమైనటువంటి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఎందుకంటే ప్రతిరోజు క్లాస్ చెప్పడం, DAILY TEST పెట్టడం, ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయడం అనేటటువంటిది మనం చూస్తున్నాం. ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇంకా బలంగా చేయడం కోసం, point to point, right to right బలం కోసం ప్రత్యేకంగా క్లాస్ రూము, హాస్టల్ ఒకే బిల్డింగ్లో ఉండేటట్టుగా ఎందుకు మీరు ప్లాన్ చేయకూడదు అనేటటువంటి అంశాన్ని తిరుపతి శ్రీప్రజ్ఞ దృష్టికి విద్యార్థుల తల్లిదండ్రులు తీసుకురావడం జరిగింది. దీనికోసం ఒక రోజులో నిర్ణయాన్ని మనం ప్రకటిస్తాం. సువిశాలమైనటువంటి ఒక భవనంలో కింద తరగతి గదులు పెట్టి, పైన అక్కడే క్లాస్ రూమ్స్ పెట్టి విత్ స్టడీ అవర్స్తో పాటు అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్తో 100 రోజుల్లో 6 సార్లు చదివేటట్లుగా ప్లాన్ చేసి విత్ రివిజన్ టెస్టులతో ఎగ్జామ్కి వెళ్ళేటట్టుగా ఒక అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఒక రోజులో ప్రకటిస్తాం. కాబట్టి కొత్త బ్యాచ్ ఆఫ్లైన్లో 100% ఫలితాలు పొందడం కోసం మీరంతా సిద్ధంగా ఉండాలి. ఇంకా వెంటనే అన్ని జిల్లాలతో సరైన పోటీ ఇక్కడ ఉంటుంది. ఇన్ని పరీక్షలు రాయాలి, ఈ పరీక్షలతో పాటు WEEKLY GRAND TESTలు రాయాలి, ఇవన్నీ WEEKLY GRAND TESTలు పరీక్షలు రాయాలి, అప్పుడే మనకు ఫలితం వస్తుంది. ఇక్కడ చెప్పేటటువంటి రాష్ట్ర స్థాయి అధ్యాపకుల యొక్క సూచనలు, సలహాలు పాటిస్తూ DSCకి సంబంధించిన 100% ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ప్రత్యేకమైనటువంటి బ్యాచ్లు నడపబడుతున్నాయని మీకు నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకుని రాలేని వాళ్ళు మాత్రం ఇక్కడ జరిగేటటువంటి యాక్టివిటీస్ అన్ని కూడా ఆన్లైన్లోకి వస్తున్నాయి. ఆన్లైన్లో కూడా దీన్ని అద్భుతంగా మీరు ప్లాన్ చేసుకుంటే ఇంకా ఏ మాత్రం ఇబ్బంది లేకుండా దాన్ని ఫిల్ఫిల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని PDF నోట్సులను, డైలీ టెస్ట్లను, వీక్లీ టెస్ట్లను, దీంతో పాటు మనకు వీడియోలను కూడా అప్లోడ్ చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. మరి విషయానికి వచ్చినట్లయితే ఈరోజు తాజా అప్డేట్ ఏంటంటే రేపు TET నోటిఫికేషన్ విడుదల అన్నారు. ఈ TET నోటిఫికేషన్ ఎవరు ఉపయోగించుకుంటారంటే ఇంతవరకు రాయకుండా ఉండేటువంటి వాళ్ళు బాగా గుర్తుపెట్టుకోండి, రాయకుండా ఉండే వాళ్ళు ఉపయోగించుకుంటారు. ఇప్పుడు ఫ్రెష్గా మనకు ఎగ్జామ్ వచ్చిన వాళ్ళకు ఉపయోగము, రెండోది తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఉపయోగించుకుంటారు, మొన్న క్వాలిఫై కాకుండా ఉండే వాళ్ళు కూడా ఉపయోగించుకుంటారు. కాబట్టి దీన్ని అద్భుతంగా మీరు ఉపయోగించుకోవాలి. దీనికి సంబంధించినటువంటి అంశాలు వేగంగా జూలై 1న TET నోటిఫికేషన్ రావడానికి పూర్తి సన్నద్ధత ఉంది. పాఠశాల కమిషనర్ సురేష్ కుమార్ గారు వెల్లడించారు దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా. జూలై 2వ తేదీ నుంచి అభ్యర్థులకు దరఖాస్తులు చేసుకోవచ్చని తెలిపారు. మెగా DSC నిర్వహించున్న నేపథ్యంలో అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు ఈ TET నిర్వహిస్తున్నారని వాళ్ళు తెలిసారు. దీనికి సంబంధించిన సమాచారాన్ని మొత్తం csc.apgov.in లో మనం అందుబాటులో ఉంటాయి. పరీక్ష వివరాలు అన్ని కూడా అందుబాటులో ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోండి. సైట్ కూడా అప్లోడ్ అయ్యింది. మరి ఇప్పుడు దీంట్లో చాలా క్లారిటీగా ఉంది. ఈ సందర్భంలో పాత DSC అంటే 6100 పోస్టులకు సంబంధించినటువంటి పాత DSCని ఇప్పుడు ఈ రోజు ప్రభుత్వం రద్దు చేసింది. జీవో నెంబర్ 256ను తీసుకుని వచ్చి దాన్ని రద్దు చేసి ఇప్పుడు 16,000 కన్నా ఎక్కువ పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వడానికి సిద్ధపడింది. దాదాపుగా ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిత్తూరు జిల్లాను తీసుకోండి మీరు, ఎంత అద్భుతం అంటే మిగతా అన్ని జిల్లాల గురించి కూడా నేను చెప్తాను. దాదాపుగా 946 పోస్టులు రావడానికి అవకాశం ఉన్నట్టుగా మనకు చెప్పింది ఇక్కడ. మరి ఇంత గొప్ప పోస్టులు 20 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా జిల్లాకు రాలేదు. అది కూడా ఎస్జిటీలకే నేను చెప్పడం. ఇంతకు ముందు 2008 DSCలో కూడా వచ్చింది. అయితే అక్కడ మీరు గమనించాల్సింది ఏమంటే బిఎడ్ వాళ్ళు డిఎడ్ వాళ్ళు ఇద్దరు అక్కడ పోటీ పడేవాళ్ళు. ఇక్కడ పరిస్థితి లేదు. ఎస్జిటి వాళ్ళకే రావడం అంటే ఎంత అద్భుతం. అందుకే వీళ్ళు సపరేట్ చేసి మన స్కూల్ అసిస్టెంట్ బ్యాచ్లు కూడా మ్యాథ్స్ కావచ్చు, అదే బయాలజీ కావచ్చు, అదేవిధంగా సోషల్ కావచ్చు, విత్ ఇన్ డేస్లో మనం స్టార్ట్ చేయబోతాం. అద్భుతమైనటువంటి వాతావరణాన్ని కల్పిస్తూ పరీక్షలు పెట్టాలనే ఉద్దేశంతో. పరీక్షలు రాయకుండా జాబ్ వస్తుంది అని అనుకోవద్దు. ఎందుకంటే ఇది నువ్వు వెళ్ళేది టీచర్ పోస్ట్కి, వేరే రకమైన పోస్టులకు కాదు. ఇక్కడ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చాలా బలంగా ఉండాలి. ప్రతిరోజు, ఒక్క రోజు కాదు, ప్రతిరోజు గుర్తుపెట్టుకో, ప్రతిరోజు 50 మార్కులకు DAILY TEST నువ్వు రాసుకోవాలి. ఎక్కడున్నా సరే, నా దగ్గరున్నా మీ ఇంట్లో ఉన్నా చదివి మళ్ళీ రాసుకుందాంలే అనేటువంటి ఆలోచన పక్కన పెట్టండి. చదివి మళ్ళీ రాసుకుందాం అనేటువంటి ఆలోచన పక్కన పెట్టండి. చదువుతూ పరీక్షలు రాస్తే మాత్రమే మీరు గెట్టనవుతారు. ఈ మాట రాసి పెట్టుకోండి. మళ్ళీ మీకు ఇదే మాట రిపీట్ చేస్తాను. ఎగ్జామ్ రోజు మీరు దీన్ని గుర్తు చేసుకుంటారు. కాబట్టి ఇప్పుడే జాగ్రత్త పడండి. చాలా వరకు మనకు ఒక ఆలోచన ఉంటుంది, ముందు చదివేద్దాం, ఆ తర్వాత పరీక్షలు రాసుకుంటావు, నువ్వేమీ చేయలేవు. ఇప్పుడు నువ్వు అనుకుంటే కూడా నువ్వు జాబ్ కొట్టగలవు. నేను 100% ప్రూవ్ చేస్తా. 5-6 సార్లు నేను చేత చదివిస్తాను అంటే నీకెందుకు జాబ్ రాదు?
ఒకసారి క్లాసు వింటావు, ఒకసారి నోట్స్ రాసుకుంటావు, ఒకసారి DAILY TEST కోసం చదువుతావు, ఒకసారి DAILY TEST రాస్తావు, వారానికి ఒకసారి దాన్ని రిపీట్ చేయిస్తా, వారానికి ఒక WEEKLY GRAND TEST పెట్టిస్తా, వీకెండ్ టెస్ట్ 6 సార్లు ఇక్కడే అయిపోయింది, మళ్ళీ రివిజన్ టెస్ట్లు పెట్టిస్తా. మరి 7 సార్లు నేను చదివిస్తున్నా, ఇదే కదా ఎబ్బింగాస్ చెప్పింది, 7 సార్లు చదివించడానికి అవకాశం ఉందని చెప్తుంది కదా. మీరు ఎందుకు ఇంట్లో చేసుకోలేరు? మీరు చేసుకోండి, మీరు చేసుకోలేకపోతే నా దగ్గరకు రండి, మీరు చేసుకోండి, మీరు చేసుకోలేని సందర్భంలో నా దగ్గరకు రండి, లేదా ఆన్లైన్లో ఆశ్రయించండి. ఆన్లైన్లో బాధ్యత మీదే, ఆఫ్లైన్లో అయితే ఇక్కడ నేను దగ్గరుండి మీకు పరీక్షలు పెట్టిస్తాను, పాయింట్ టు పాయింట్ మీకు నేర్పించే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి చాలా చాలా చక్కగా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చాలా బలంగా మీరు చేసుకుంటారు, అది ఏమాత్రం ఇబ్బంది లేకుండా మీకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది. కాబట్టి ఇది చాలా అద్భుతం మన ఫ్లెక్సిబిలిటీ ప్రకారం. అందుకే పిల్లల్ని కూడా సపరేట్గా అడుగుతున్నారు పేరెంట్స్, గ్రౌండ్ ఫ్లోర్లో హాస్టల్ పెట్టి క్లాస్ రూమ్స్ పెట్టి ఫస్ట్ ఫ్లోర్లో హాస్టల్ ఉండేటట్టుగా చూసుకోండి సార్ అంటున్నారు. కల్పిస్తాం, దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా 1-2 రోజుల్లో ప్రకటిస్తాం. ఇది అన్ని జిల్లాల నుంచి మనకు వచ్చేటటువంటి వినతులు కాబట్టి ఆ ఏర్పాట్లు కూడా Tirupati Sripragna చేస్తుందని మీకు నేను తెలియపరుస్తున్నా. మరి దీనికి అనుకూలంగానే ఇప్పుడు ఈ పాత DSCని రద్దు చేశారు కదా, ఈ ప్రదేశంలో మనకు 16,000 పోస్టులకు వచ్చే నోటిఫికేషన్ పూర్తిగా రెడీ అయిపోయింది. దానికి కావలసినటువంటి విధి విధానాలను, ఏ జిల్లాలో కేటాయించిన పోస్టులను, ఆర్థిక శాఖ అనుమతులను 1, 2, 3 రోజుల్లో తీసుకొని ఇంకా షెడ్యూల్ ప్రకటించాలా. ఎగ్జామ్ జరగబోయేటటువంటి సిబిటికి కావాల్సినటువంటి షెడ్యూల్ మనం ప్రకటించుకోవాలి. అది ఎలా ఉంటుందంటే DSC ద్వారా ఎగ్జామ్కి రావడం ఒక పద్ధతి, TET ను పూర్తి చేస్తే ఎగ్జామ్ రావడం ఒక పద్ధతి. ఈ రెండు కలిసి ఇక్కడ ఎగ్జామ్లోనే మనం పూర్తి చేసుకుంటాం. ఇప్పుడు DSC కంప్లీట్ అవుతుంది. డిసెంబర్లోగా దీన్ని కంప్లీట్ చేయాలని ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది కాబట్టి అందుకే ఇంత వేగంగా అడుగులు వేస్తుంది. కాబట్టి మిత్రులారా, ఏ పని చేస్తూ ఉన్నా కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, గొప్ప గొప్ప విజయాలన్నీ చిన్న చిన్న త్యాగాలతోనే ప్రారంభమవుతాయి, గుర్తుంచుకో. గొప్ప గొప్ప విజయాలన్నీ చిన్న చిన్న విజయాలను, చిన్న చిన్న కోరికలు నువ్వు త్యాగం చేయాలా, నువ్వు కష్టపడాలా. ఏమమ్మా, ఒక 6 నెలలు నువ్వు వనవాసం చెయ్యి, ఒక 4 నెలలు నువ్వు పాండవ వనవాసం లాగా చేసుకో, అద్భుతమైన జీవితం నీకు వస్తుంది. ఇప్పుడు విద్యార్థి దశలో మీరందరూ కూడా గొంగులు పురుగుల్లాగా ఉంటారు. రేపు జాబ్ వస్తే మీరు బటర్ఫ్లై అయిపోతారు, సీతాకోక చిలుకలాగా మారిపోతారు. అంత అద్భుతమైనటువంటి ప్రపంచాన్ని చూడాలంటే ఇప్పుడు నీకు నువ్వు కష్టపడాల్సిందే. నువ్వు చేసే పని చిన్న పని అయితే ఆపు, తాత్కాలికమైన పనులకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వద్దు. దీర్ఘకాలికంగా జీవితాన్ని నిలబడేటటువంటి పనులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే 100% మీకు ఫలితం ఉంటుంది. దాని గురించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆలోచన చేయరని నేను భావిస్తూ, ఏ డౌట్స్ వచ్చినా కూడా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే నేను క్లియర్ చేస్తాను. ఆన్లైన్ పైన కూడా ప్రత్యేకమైన క్లాసులు తీసుకుంటానని తెలియజేస్తున్నాను. మరొక అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Good luck.